Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కంచిలో kamakshi అమ్మవారి గుడి చూద్దామండి. అయితే ఇది ఎంట్రన్స్లోంచి మనం ఇలా రాగానే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి ధ్వజస్తంభం అనమాట. ఇక్కడ దీపాలు వెలిగించి ప్రదక్షిణ అంటే కర్పూరంతో అనమాట, హారతిలాగా చేసి అప్పుడు చుట్టూ ప్రదక్షిణ మొదలు పెడతారండి. మీకు ఆ ప్రదక్షిణ మార్గం చూపిస్తానన్నమాట. అంటే ఇక్కడ తమిళనాడులోని ఒక విశేషం ఉందండి. ఏంటంటే ఫోన్ ఎలా ఉందండి, ఎలాగూ అంటే చూసారా, అమ్మవారి సింహవాహిని కదండి, ఇక్కడ సింహం అనమాట, ధ్వజస్తంభానికి ముందు ఉంటుందన్నమాట. అయితే తమిళనాడు గుళ్ళలో విశేషం ఫోన్ ఎలా ఉంది అని చెప్పాను కదండి. ఫోన్ ఎలా ఉంది అంటే దాని అర్థం ఏమిటంటేనండి, మనం గుడిలో అంతా కూడా వీడియో తీసుకోవచ్చండి, ఫోటోలు దిగచ్చు అనమాట. కానీ గర్భగుడి మాత్రమే తీయకూడదండి. సాధారణంగా మనం మన ఆంధ్రాలో అయితే గుళ్ళకి వెళ్ళామనుకోండి, బయటే తీసేసుకుంటారు కదా, ఫోన్లు పక్కన పెట్టేసి మనం అక్కడ ఫోన్లు పెట్టే దగ్గర పెట్టి మనం వెళ్తాం. అలా లేదండి, ఇక్కడ లోపలంతా తీసుకోవచ్చు. అంటే లోపలంటే ఓన్లీ గర్భగుడి మాత్రం తీయకూడదండి, మిగతా అంతా తీసుకోవచ్చు, ఫోన్ తీసుకెళ్ళచ్చు అన్నారు. అయితే మనకు ఆనందం కదండి, వెంటనే ఈ గుడి అంతా తీసుకోవచ్చు కదా అని ఆనందంతో నేను ఇదంతా వీడియో తీస్తున్నానండి. ఇది క్యూ క్యూ లైన్లు అండి. నేను ధ్వజస్తంభం చూపించాను కదా, దానికి అటువైపు అనమాట క్యూ లైన్ స్టార్టింగ్. అది గోపురం ఏమో ఎంట్రన్స్ అండి. అయితే ఈ గోపురాలు కూడా నాలుగు ఉంటాయండి, గాలి గోపురాలు అమ్మవారి గుడికి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, నాలుగు వైపులా ఉంటుంది. మేము తీసుకున్న రూము తూర్పు వైపుకి దగ్గరండి, ఒక ఐదు నిమిషాల నడకలోనే అమ్మవారి గుడి వచ్చేస్తుంది అనమాట. మేము అక్కడ రూమ్ తీసుకున్నామండి. అయితే ఇదంతా అనమాట. ఈ గుడి చాలా పెద్దదండి. kamakshi అమ్మవారి గుడే కాదండి, ఇక్కడ తమిళనాడులో ప్రతి గుడి కూడా చాలా పెద్దది ఉందండి. చాలా పెద్ద పెద్ద గుళ్ళు అనమాట. మనం నడుస్తుంటే అనిపిస్తుంది ఇంత దూరం మనమే నడిచామా అన్నట్టుగా ఉంటాయండి గుళ్ళు. అసలు శివ శివుడి గుడి కానీ, విష్ణు గుడి కానీ, ఏకాంబరేశ్వర స్వామి గుడి కానీ అలా అనమాట. విష్ణు కంచి, శివ కంచి అంటారండి, ఇలా అనమాట. ఇవన్నీ కూడా మనకి చాలా పెద్ద పెద్ద గుళ్ళండి. అలాగే కంచి kamakshi అమ్మవారి గుడి కూడా అనమాట. ఇక్కడ చూసారా, చిన్న గుడి కనిపిస్తోంది కదా, మనం ఇక్కడ కూడా దర్శనం చేసుకుందాం. ఈ గుడిలో శివయ్య ఉన్నారండి, చూడండి, శివ దర్శనం అనమాట. ఈ శివయ్యను కూడా మనం గుడి చుట్టూ ప్రదక్షిణ మార్గంలోనే ఉంటుందండి ఈ చిన్న గుడి కూడా. ఈ శివయ్యని దర్శించుకున్న తర్వాత ఇంక ముందుకు సాగిపోవడమేనండి. పైనుంచి కూడా చూడండి విగ్రహాలు ఎంత చక్కగా ఉన్నాయో. శివుడు, పార్వతి, విఘ్నేశ్వరుడు, నందివాహనుడై అసలు ఎంత చక్కగా ఉంటుందండి. ఇటు సైడ్ శిల్ప సంపద కూడా బాగుంటుందండి. పురాతనమైన గుళ్ళు కదండి. మనం అంటే ఆంధ్రాలో అయినా సరే అండి, పురాతనమైన గుళ్ళకి వెళ్ళినప్పుడు రాతి కట్టడాలు, ఆ కట్టడాల మీద ఉండే శిల్ప సంపద మనం పరిశీలించి చూస్తే మాత్రం ఒక అద్భుతమేనండి. చూసారా, ఆ బంగారు రంగులో కనిపించేదే అమ్మవారి గర్భగుడి అండి. ఇదంతా కూడా క్యూ లైన్ అండి. అంటే మేము వెళ్ళినప్పుడు పెద్దగా జనం లేరు కదండి, నవరాత్రులు ఇంకా మొదలవలేదు కాబట్టి ఖాళీగానే ఉందండి గుడి.
వీళ్ళు ఇక్కడ గుడి సేవ చేసుకునే వాళ్ళు అనమాట. వాళ్ళు కూడా నేను వీడియో తీస్తుంటే తీయండి అమ్మా మమ్మల్ని కూడా అన్నారు అనమాట. మీరు కూడా ఇక్కడ సేవ చక్కగా చేసుకుంటున్నారని చెప్తాను అని చెప్పానండి. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే అండి, ఈ సేవకులకి మొట్టమొదటి దర్శనం అండి అమ్మవారిది. పొద్దున్నే అమ్మవారి గుడి తీసినప్పుడు నాలుగింటికల్లా తీస్తారండి. అప్పుడు ఫస్ట్ వీళ్ళకండి గోపూజ ఉంటుంది, వీళ్ళ దర్శనం ఉంటుంది. వీళ్ళంతా గుడి సేవ చేయడం చేసేవాళ్ళు, ముగ్గులు వేసేవాళ్ళు, ఇవన్నీ నీళ్లు తెచ్చేవాళ్ళు, వీళ్ళందరికీ ఉంటుందండి ఫస్ట్ దర్శనం అనమాట. తర్వాత గోపూజ ఉంటుంది. గోపూజ తర్వాత ఐదింటికి అమ్మవారికి అభిషేకం చేస్తారండి. అయితే మా ఫ్రెండ్ దయ వల్ల మాకైతే చక్కని దర్శనాలు అయితే కలిగినాయండి అమ్మవారివి. చాలా ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానో అనిపించిందండి నాకైతే మాత్రం. చాలా సంతోషపడ్డామండి. ఈ ఇక్కడ కలిగిన అనుభవాలు అనుభూతులు అంటే ఎన్నో ఎన్నెన్నో నేను చెప్పలేనండి, అసలు అంత బాగా జరిగాయి అన్నమాట. అమ్మవారి దర్శనం అయితే ఎంత అద్భుతం అండో అంత అద్భుతం అండి. ఇక్కడ కోనేరు ఉందండి అమ్మవారిది, అది కూడా చూద్దాం పదండి. చూసారా కోనేరండి మనకి. చూసారా ఒక గోపురం గాలి గోపురం పక్కనే ఉంటుందన్నమాట. వేరే సైడ్ అండి, ఎంట్రన్స్లో కాదు ఇది. నాలుగు గాలి గోపురాలు అన్నాను కదా, ఒక సైడ్ ఇది ఉంటుంది మన ప్రదక్షిణ మార్గంలోనే. కోనేరు కూడా అమ్మవారిది. దీనికి కూడా ఏదో విశేషం ఉంది అంటారండి, అంటే నాకైతే తెలీదు, నేను మీకు మామూలుగా చూపిస్తున్నానండి అంతే. ఇప్పుడు ఈ కంచి కామాక్షమ్మ వారి గుడి గురించి తెలుసుకోవాలి అంటే మనం చాగంటి వారి ప్రవచనాలు విన్నా, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళందరూ ఇచ్చినవన్నీ ఉన్నాయండి. అయితే మేము ఈ గుడిలో ప్రధాన పూజారి గారిని కూడా కలిసామండి, నటరాజ్ శాస్త్రి గారు. ఆయన ఇంటర్వ్యూలు మీరు టీవీల్లో చూసే ఉంటారు. ఆయనకి అమ్మవారి సాక్షాత్కారం కూడా కలిగిందని చెప్తారనమాట. అటువంటి వ్యక్తితో మేము ఫోటో దిగే భాగ్యం కూడా కలిగిందండి మాకు. అదొక గొప్ప అనుభూతి అనమాట. ఈ కంచి కామాక్షమ్మ అమ్మవారి గుడి అనేదే చాలా విశేషం అండి. అమ్మవారి గుళ్ళే కాదండి, ఏ గుడికి వెళ్ళినా మనం అత్యంత అనుభూతి మంచిది పొందుతామనేది మాత్రం అందరికీ తెలిసిన విషయమే. ఇలా ఈ చుట్టూ మనం ప్రదక్షిణ మార్గంలో ఇలా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయండి. ఇవ్వండి ఇక్కడ విష్ణుమూర్తి అనమాట. అలా అక్కడ శివయ్యని చూసాం కదండి, ఇక్కడ విష్ణుమూర్తి అనమాట. అయితే ఇక్కడ క్షేత్రపాలకుడు అండి కాలభైరవ స్వామి అండి. ఈ కామాక్షి అమ్మవారి గుడికి క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి అనమాట. అయితే ఆయనకి కూడా నిత్యం అమ్మవారి పల్లకీ సేవ అయిన తర్వాత కాలభైరవ స్వామికి కూడా పూజలు జరుపుతారండి. ఇక్కడ చూసారా చిన్న గూట్లో విఘ్నేశ్వరుడు ఉన్నారండి అక్కడ. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి అండి. ఈయనకి కూడా దర్శనం చేసుకోవచ్చు మనం. చెప్తున్నాను కదండి, రాతి కట్టడాల మీద ఉండే శిల్ప సంపద ఒక అద్భుతమేనండి. చూసారా ఇప్పుడు మనం ఇంకో గాలిగోపురం దగ్గరికి వచ్చాం. నేను మీకు ప్రదక్షిణా మార్గం చూపిస్తున్నానండి.
ఇలా మేము ప్రదక్షిణ చేస్తూ మీకు చూపిస్తున్నానండి నేను. ఇక్కడ చూసారా, చక్కగా నిత్యం అమ్మవారికి పువ్వులు పూజ చేసుకోవడానికి వీలుగా పూసే చెట్లు కూడా ఉన్నాయండి. పూల చెట్లు అవి పెంచారు. ఇదైతే గాయత్రి మండపం అంటారండి ఇక్కడ. దీని గురించి కూడా మనం చాగంటి koteswara rao గారి మాటల్లో అసలు చాలా గొప్ప గొప్ప విశేషాలు ఉన్నాయండి. అంతటి మహానుభావులు చెప్పినవి మనం వాళ్ళు చెప్పినప్పుడు వినడమే బాగుంటుందనేది నా ఉద్దేశం అండి. మనం దర్శనం చేసుకొచ్చిన తర్వాత ఈ మండపంలో కూడా కూర్చోవచ్చు మనం. అంటే పైకి వెళ్ళటానికి, మండపం పైకి ఎక్కడానికి ఎంట్రన్స్ లేదండి, బయట మెట్లు ఉంటాయి, అక్కడ కూర్చోవడానికి అయితే అవకాశం ఉంది. చూసారు, ఇదొక ద్వారం అనమాట. నాలుగు వైపులా ద్వారాలు ఉన్నాయి కాబట్టి మనం ఎటు నుంచి అయినా రావచ్చు అనమాట. చూసారా పూల చెట్లు, చాలా పూలు పూస్తాయండి. అసలు నిజంగా అండి అమ్మవారికి చేసే అలంకారాలు ఈ పూలండి, కలువలు తామరలతో చేస్తారండి. ఎంత బాగుంటుందో అండి, కన్నుల పండుగగా ఉంటారండి అమ్మవారైతే. తర్వాత ఇక్కడ అభిషేకం కూడా చాలా విశేషం అండి. పొద్దున్నే ఐదింటికి ఒక అభిషేకం చేస్తారండి, మళ్ళీ పదిన్నరకు ఒక అభిషేకం ఉంటుంది, మళ్ళీ సాయంత్రం నాలుగున్నర ఐదింటికి ఒక అభిషేకం ఉంటుందండి. అభిషేకంలో మనం పార్టిసిపేట్ చేస్తే, అంటే మనం కూర్చుంటే అద్భుతమైన దర్శనాలు కలుగుతాయండి మనకి. అది అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారైనా ఈ కంచి కామాక్షి అమ్మవారి అభిషేకం అనేది చూడాలి, చూస్తే జన్మ ధన్యం అవుతుంది అనేది మాత్రం అక్షర సత్యం అండి. చూసారా, అదిగో బంగారు గోపురం కనిపిస్తుంది కదండి కుడివైపు, ఆ గోపురమే అమ్మవారి గర్భగుడి అండి. మనం ఈ లోపల నుంచే వెళ్తాం అనమాట. ఇవన్నీ క్యూ లైన్సేనండి. అందుకనే అభిషేకం అనేది మాత్రం చాలా ప్రత్యేకం ఇక్కడ. తర్వాత పౌర్ణమి రోజు కొన్ని విశేషాలప్పుడు మాత్రం బంగారు రథంలో అమ్మవారిని ఊరేగిస్తారటండి. పల్లకీ సేవ కూడా ఉంటుందండి. రాత్రి ఎనిమిదిన్నరకైతే పల్లకీ సేవ ఉంటుంది. కొన్ని కొన్ని విశేషమైన రోజుల్లో విశేషమైన పూజలు కూడా జరుగుతాయండి ఇక్కడ. ఇదిగోండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మీకు ధ్వజస్తంభం దగ్గర నుంచి చూపించాను, కానీ ఇంత ముఖ్యమైన గుడిలో మీకు ముఖ్యమైన విషయం నేను ఇప్పుడు చెప్తున్నానండి. ఇక్కడ ఈయన కాలభైరవ స్వామి అండి, చెప్పాను కదా క్షేత్రపాలకుడని. అటు సైడ్ ఏమో మహిషాసుర మర్దిని ఉంటారండి, తూర్పు వైపు ద్వారానికి అటు ఇటు అన్నమాట. విశేషం ఏంటో తెలుసా అండి, అమ్మవారి శక్తిపీఠం అండి, అమ్మవారి నాభిస్థానం అన్నమాట ఇక్కడ. అదే విశేషం అండి. సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి ఇక్కడ ఈ అమ్మవారిని దర్శించుకుని లోపల మనం అభిషేకం కూడా చేయించుకుని లోపల విశేషాలు ఉన్నాయండి. ఆ తల్లిని ఆ వారాహి అమ్మవారు ఉంటారు, ఆ రూపలక్ష్మి ఉంటారు, వరదరాజస్వామి ఉంటారు, సరస్వతీదేవి, తర్వాత అన్నపూర్ణాదేవి అందరూ ఉంటారండి. ఈ అమ్మవార్లందరినీ మనం దర్శించుకుని అక్కడ దశరథ మహారాజు ప్రతిష్ఠించిన బంగారు స్తంభం ఉంటుందండి. అవన్నీ చూసి అక్కడ నాభిస్థానంలో మనం తిలకధారణ చేస్తే, అంటే కుంకుమ పెట్టుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుందండి. అలాగే మనకి స పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి కూడా జరుగుతుంది అని అంటారనమాట. అమ్మవారి kamakshi కదండి, కామదాయిని. ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేర్చే తల్లి అండి కంచి కామాక్షి అమ్మవారు. అటువంటి అమ్మవారి దర్శన భాగ్యం కలిగినందుకు నేను చాలా ఆనందపడుతూ మీకు ఈ వీడియో చూపిస్తున్నానండి. గుడి వరకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే అమ్మవారి విశేషాలు చాలా ఉన్నాయండి. చాలామంది ప్రవచనకర్తలు చెప్పారనమాట. అవన్నీ వింటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ విశేషం ఏంటంటే అండి, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట పూజారి గారు. ఇక్కడ ప్రధాన పూజారి నటరాజ్ శాస్త్రి గారు మా ఫ్రెండ్ వాళ్ళ బావగారండి. అంటే వాళ్ళ ఆయన గారికి అన్నయ్య అనమాట. అందుకని కూడా మాకు దర్శనాలు అవి చాలా చక్కగా కలిగాయండి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారి ఫోటోలు, పూజ సామాగ్రి ఇవన్నీ అమ్ముతారండి. సాధారణంగా ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయమే. ఇవన్నీ ఇతర సామాన్లు అవన్నీ కూడా ఇక్కడ చాలా బాగున్నాయండి, చాలా చక్కగా ఉన్నాయన్నమాట. నేను ఎక్కడికి వెళ్ళినా ఈ షాపింగ్లు ఉంటే కూడా తీస్తూ ఉంటాను అనేది మీ అందరికీ తెలుసు కదా. కానీ ఒక రకమైన అపురూపమైన అనిర్వచనీయమైన అనుభూతితో మేము ఆ గుడిలోంచి వచ్చామండి బయటికి. అంతటి మహద్భాగ్యం ఆ అమ్మవారు కల్పించారండి. ఎందుకంటే చల్లని తల్లి kamakshi తల్లి, వరాలనిచ్చే దేవత అండి. మనం ఏం కోరుకున్నా సరే అమ్మవారు నెరవేరుస్తారండి. అంత చక్కని తల్లి అండి కంచి కామాక్షి అమ్మవారు. kamakshi అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా అభిషేకం మాత్రం చేయించుకునేరండి. ఎందుకంటే ఆ అభిషేక ఫలం చాలా గొప్పదండి. అసలు అభిషేకం మనం చూడడం కూడా ఎన్నో జన్మలు పుణ్యం చేసుకోవాలన్నమాట. ఏ మాత్రం అవకాశం ఉన్నా చేయించుకునేరండి. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.